నిమ్మ పసిమను చిదిమినట్టు ఉండే ఛాయ, చారడేసు కళ్ళు, పొడవాటి జుట్టు, నిన్నటి తరం ప్రేక్షకుల ఎదుట అచ్చ తెలుగు అమ్మాయిగా నిలిచింది నటి sita గారు. ముద్దుల మామయ్యలో చెల్లిగా, ముత్యమంత ముద్దులో నాయకిగా ఎన్నో సినిమాలతో మనకు దగ్గరైన ఆమె ఆ తరువాత వెండితెరకు దూరమై సుదీర్ఘ విరామం తరువాత గంగోత్రితో కొత్త ఇన్నింగ్స్ మొదలుపెట్టి హావభావాలు శక్తివంతంగా ప్రదర్శించే నటి sita గారు చిన్నారి స్నేహం, పోలీస్ భార్య, ఆడదే ఆధారం, ముత్యమంతా ముద్దు వంటి హిట్స్ ఆమె జాబితాలో ఉన్నాయి. సెకండ్ ఇన్నింగ్స్ లో సింహాద్రి, బన్నీ, కరెంటు తీగ వంటి ఎన్నో సినిమాల్లో నటించి అలరించారు. ఇక ఆమె గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది నటి sita గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి ఇక ఆమె మాటల్లో, నేను తెలుగు సినిమాకు పరిచయమై దాదాపు ముప్పై ఐదేళ్లు పైనే అవుతుంది. అదేమో గాని మొదటి నుంచి నన్ను ఇక్కడ తమిళమ్మాయినే అనుకుంటున్నారు. కానీ మాది విజయనగరం జిల్లా బొబ్బిలి. మా నాన్న మోహన్ బాబు చాలా చిన్నప్పుడే మద్రాసులో మెడికల్ రిప్రజెంటేటివ్ గా స్థిరపడ్డారు. మా నాన్న సినిమాపై ఆసక్తితో చిన్న చిన్న పాత్రల్లో కనిపించారు. కానీ మాకెప్పుడూ సినిమా వాతావరణం పెద్దగా పరిచయం లేదు. నేను చిత్రీకరణలకు వెళ్ళింది నేరుగా హీరోయిన్ గానే. పదవ తరగతిలో ఉన్నప్పుడు మా బంధువులింటా పెళ్లికి వెళ్ళాను. ఆ వీడియో క్యాసెట్ను దర్శకుడు పాండ్యరాజన్ గారు చూసి తన సినిమాకు నేనే హీరోయిన్ అంటూ మా ఇంటి ముందు వాలిపోయారు. షూటింగ్ రోజు స్కూల్కు సెలవు పెట్టి వెళ్ళాను. నాకు ఆ వాతావరణం ఏమీ అర్థం కాలేదు. చాలా సంబరంగా అనిపించింది. అడిగినప్పుడంతా బోలెడు చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఇస్తూ ఉంటే ఆనందమే కదా మరి. కేవలం వాటి కోసమే దర్శకుడు చెప్పినట్లుగా నటించాను. ఆన్ పావం అనే ఆ సినిమా తమిళంలో పెద్ద హిట్. వరుసగా ఎన్నెన్నో అవకాశాలు. ఆ రోజు సెలవు పెట్టాను చెప్పాను చూడండి, స్కూల్కి అదే నా ఆఖరి రోజు అయింది. నేను కథానాయికగా పరిచయమైన అదే ఏడాది తెలుగులో శోభన్ బాబు గారితో విజృంభణ అనే సినిమాలో చెల్లెల పాత్ర చేశాను. ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారితో కలిసి డబ్బు ఎవరికి చేదు సినిమాలో హీరోయిన్గా కనిపిస్తే అది పెద్ద హిట్ అయింది. ఆడదే ఆధారం చిత్రానికి నాకు నంది అవార్డు వచ్చింది. బాలకృష్ణకు చెల్లెలుగా చేసిన ముద్దుల మావయ్య ఓ కథానాయిక కన్నా ఎక్కువ పేరు తెచ్చిపెట్టింది. ముత్యమంతా ముద్దు నన్ను తెలుగులో టాప్ హీరోయిన్లలో ఒకరిగా నిలబెట్టింది. గ్లామర్ గురించి ఓ విషయం చెప్పాలి. తమిళంలో రజనీకాంత్తో కలిసి చేసిన గురుశిష్యన్ సినిమాలో కాస్త కురచ దుస్తులు వేశాను అంతే. sita ఇలా చేయడమేంటి అని కోలీవుడ్లో ఒక్కటే గోగోలు. నిజానికి ఇప్పటి హీరోయిన్ల దుస్తులతో పోల్చితే అసలు అది లెక్కే కాదు. అయినా ప్రేక్షకులు నన్ను అలా చూడలేకపోయారు. నేనెప్పుడూ ఆ ప్రయత్నం చేయలేదు. తెలుగులో చిరంజీవి గారి రుద్రవీణను కె బాలచంద్ర గారు తమిళంలో కమల్ హాసన్తో తీస్తారు. శోభన్ గారి పాత్ర నేనే చేశా. పాండ్యరాజన్ గారి దర్శకత్వంలో పార్థిబన్ హీరోగా తెరకెక్కిన చిత్రం ఆన్పావం. ఈ సినిమా ద్వారా నటిగా పరిచయమయ్యారు sita గారు. ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో ఈమెకు వరుసగా తెలుగు, తమిళ భాషల్లో అవకాశాలు వచ్చాయి. సినిమాలో నటిస్తున్న సమయంలోనే sita Parthiban తొలిసారిగా పుదియ పాదై సినిమాలో హీరోయిన్గా నటించారు. ఈ సినిమా సమయంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ ఏర్పడటం, అలా వారిద్దరూ పంతొమ్మిది వందల తొంభైలో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు. ఎంతో సంతోషంగా సాగిపోతున్న వీరి జీవితంలో పలు మనస్పర్ధలు కారణంగా రెండు వేల ఒకటవ సంవత్సరంలో విడాకులు తీసుకుని విడిపోయారు. అలా మనస్పర్ధల కారణంగా విడిపోయిన వీరిద్దరూ పెద్ద కుమార్తె కీర్తన తండ్రి పార్థిబన్ వద్ద చిన్న కుమార్తె అభినయ తల్లి sita వద్ద పెరిగారు. కాగా ఇక sita గారి మాటల్లో, నేను సినిమాకొచ్చిన నాలుగేళ్లలోనే ఎనభై సినిమాలు చేసి రికార్డు సృష్టించాను. తమిళ దర్శకుడు నటుడితో ప్రేమ, పెళ్లి తర్వాత గృహిణిగా ఉండటమే నా జీవితానికి సార్థకత అనుకున్నా. అందుకే నాయికగా అగ్రస్థానంలో ఉన్న అన్నింటినీ వదులుకున్నాను. మాకు ఇద్దరు పిల్లలు, అభినయ, కీర్తన. ఒక అబ్బాయిని దత్తత తీసుకున్నాం. కీర్తన అంటే మణిరత్నం అమృత సినిమాలో నటించిన పాప. ఆ సినిమా కోసమే కీర్తనకు నటనలో నేనే ప్రత్యేక శిక్షణ ఇచ్చాను. తనకి ఉత్తమ బాలనటిగా జాతీయ పురస్కారం వచ్చినప్పుడు దాన్ని నేనే అందుకున్నట్లు అనిపించింది. అది తప్ప పన్నెండేళ్ల సినిమాలకు వీలైనంత దూరంగానే ఉన్నాను. ఆ తర్వాత నా వ్యక్తిగత జీవితంలో పెద్ద సంక్షోభంతో ఒంటరిగా మిగిలాను. అప్పుడే సినిమా పరిశ్రమ ఓ తల్లిగా నన్ను మరోసారి అక్కున చేర్చుకుంది. అలా చాలా ఏళ్ల తర్వాత తెలుగులో నటించిన గంగోత్రి చిత్రం నాకు కొత్త విశ్వాసాన్ని ఇచ్చింది. ఎస్ఎస్ రాజమౌళి గారి సింహాద్రితో నా రెండవ ఇన్నింగ్స్ లో ఓ మైలురాయని చెప్పాలి. ఆ తర్వాత వాన, బన్నీ, శంఖం నుంచి వరుసగా సినిమాలు చేస్తూ ఉన్నాను అంటూ ఇలా ఎన్నో విషయాలను నటి sita గారు చెప్పుకొచ్చారు. నటి sita గారు బాలకృష్ణ గారికి చెల్లెలిగా చేసిన ముద్దుల మావయ్య ఓ కథానాయికగా కన్నా ఎక్కువ పేరును తెచ్చిపెట్టింది. ఎన్ తంగచ్చి పడతవ అనే మూవీకి రీమేక్ గా ముద్దుల మావయ్య చిత్రం తెలుగులో రీమేక్ అయింది. ఇక ఈ తమిళ చిత్రానికి కొన్ని మార్పులు చేసి హీరోయిన్గా విజయశాంతి గారిని తీసుకోగా విలన్ గా తమిళ ఒరిజినల్లో చేసిన రాజా కృష్ణమూర్తిని తీసుకున్నారు. ఆనందరాజ్, మాస్టర్ అర్జున్, గొల్లపూడి ఆహుతి ప్రసాద్లతో కాస్టింగ్ రెడీ. ఇక చెల్లెల పాత్రకు మొదటిగా శోభన, పూర్ణిమలను అనుకున్నారు. తమిళ్లో చేసిన చిత్రను తీసుకుందాము అంటే మనకు కనెక్ట్ కాదేమో అని డౌట్. అప్పుడే తమిళ్లో హీరోయిన్గా ఎదుగుతున్న sita అనే అమ్మాయిని ఈ క్యారెక్టర్ కు సెట్ అవుతుందని కోఆర్డినేటర్ చెప్పడంతో తనని కలిసి బాలయ్య బాబు పక్కన అవకాశం అని చెప్పారు. హీరోయిన్గా అనుకుని వెంటనే ఒప్పేసుకున్న ఆవిడకు చెల్లెల క్యారెక్టర్ అని తెలియడంతో డీలా పడిపోయారు. అయితే కోడి రామకృష్ణ గారు హీరోతో సమానమైన పాత్రమా అని ఎక్స్ప్లెయిన్ చేయడంతో ఆమె ఓకే చెప్పేశారు. నటి sita గారు ఈ పాత్రలో ఎంతగా ఇష్టపడి చేశారు అంటే చనిపోయే పాడే సన్నివేశంలో బాగా ఇన్వాల్వ్ అయిపోయి చాలాసేపు ఊపిరి బిగపెట్టి ఉండిపోయారు. సీన్ పూర్తయ్యాక కూడా లేవలేకపోయారు. కాసేపు కుదిపితే కానీ ట్రాన్స్లోకి రాలేకపోయారు. ఆమెకు ఏమైందోనని యూనిట్లో అందరికీ ఒక్కటే టెన్షన్. ఒక రోజంతా ఆమెను విశ్రాంతి తీసుకోమని చెప్పి తర్వాత రోజు షూటింగ్ చేశారు. ఇక ఈ సినిమాలో మామయ్య అన్న పిలుపు, మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు పాట అయితే కొన్నాళ్ల పాటు రాష్ట్రమంతటా మారుమ్రోగి సాహిత్యం మొత్తం కంటతా వచ్చేసింది. ఇక ఇందులో చెల్లెల పాత్ర చనిపోయినప్పుడు బోరున వాన కురుస్తుంది కదా, బాలకృష్ణ గారు కన్నా ముందే మనమే వెళ్లి ఆ శవానికి గొడుగు పట్టాలనిపిస్తుంది. అంతలా ప్రేక్షకుల్ని సినిమాలో ఇన్వాల్వ్ చేయగలిగారు ఆయన. తెలుగు సినిమా చరిత్రలో ప్రచారం విషయంలో కూడా కొత్త పంతులు తొక్కిన చిత్రం ఇది. ఇక నటి sita గారికి ఇద్దరు కుమార్తెలు కాగా రాఖీ అనే దత్త కుమారుడు ఉన్నారు. కీర్తన అనగా మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన అమృత అనే సినిమాలో నటించారు. ఆమెకు ఈ సినిమాలో నటనకు గాను ఉత్తమ బాలనటిగా జాతీయ పురస్కారం లభించింది. ఇక తాజాగా నటి sita గారును చూస్తే గుర్తుపట్టలేనంతగా కనిపిస్తూ ఉన్నారు. నటి sita గారు కుమార్తెలు అభినయ, కీర్తన ఇద్దరికీ కూడా వివాహం జరిగింది. ఇక వీరి పెళ్లి సమయంలో నటి sita గారు పార్థిపన్తో కలిసి దగ్గరుండి ఈ వివాహాలను జరిపించారు. కుమార్తెలు పెళ్లి చేసుకుని హ్యాపీ లైఫ్ ను లీడ్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా నటి sita గారు మళ్ళీ సినిమాలో నటించి మంచి విజయాలను అందుకోవాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.